Siddipet జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో గత 3 రోజులపాటు విజయవంతంగా నిర్వహించిన రైతు మహోత్సవ ముగింపు కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి ముఖ్యాతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతు మహోత్సవ కార్యక్రమం గత 3 రోజులుగా హుస్నాబాద్ పట్టణంలో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. సిద్దిపేట జిల్లాతో పాటు చుట్టూ ఉన్న కరీంనగర్, జనగాం, హన్మకొండ జిల్లాల నుండి వచ్చిన రైతులు 3 రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా పాల్గొని వ్యవసాయంలో నూతన టెక్నాలజీ వివిధ మార్పులు గూర్చి చాలా క్లుప్తంగా తెలుసుకున్నరన్నారు. మహారాష్ట్ర రైతాంగం అరటి సాగుకు 1980 నుండి 85 ప్రాంతంలో డ్రిప్ను ఉపయోగించేవారని, ఒక ఎకరానికి 1500 మొక్కల అరటి నాటడం, నీళ్లు ఎక్కువ అందించడం వల్ల ఒకే సైజ్లో అరటి మొక్క ఎదుగుతాయనే విషయమును పూర్తి అవగాహన చేసుకొని మేలు రకమైన పంటను పండించారన్నారు. అరటి సాగులో దేశంలో 13%, ప్రపంచంలో 2% అక్కడి నుండే వస్తుందన్నారు. వాతావరణం అనుగుణంగా కొంచెం మార్పు చేస్తే ఎంతో లాభాలు పొందవచ్చు అనే విషయాన్ని మహారాష్ట్ర రైతులు నిరూపించారన్నారు. తాను పనిచేసిన కామారెడ్డి జిల్లాలో ఎకరంలో 30 గుంటలు వరి, 10 గుంటలు చేపల పెంపకం, కూరగాయలు, పండ్ల మొక్కలు పెట్టారని, గోవులు ఆవులు ఒక షెడ్ వేసి వాటి పేడ మూత్రం వాటిని ట్యాంక్లో నింపుకుని మొక్క వేర్ల దగ్గర పిచికారీ చేసేవారన్నారు. దీంతో ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల రైతులు అధిక లాభాలు పొందేవారన్నారు. 3 రోజుల్లో సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయ యాంత్రీకరణ, ఒక పంట నుండి దిగుబడి ఎలా సాధించగలం, వివిధ స్టాళ్లలో వివిధ విత్తనాలు, నూతన సాంకేతిక పద్ధతిలో వ్యవసాయం చేసే విధానాల గూర్చి అందరూ రైతులు పూర్తి అవగాహన తెలుసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ, ఉద్యానవనం, పశుసంవర్ధక శాఖ, మత్స్య శాఖ, బ్యాంకింగ్, ఇతర ప్రైవేటు రంగాల ప్రతినిధులు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అయినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుకొని హుస్నాబాద్ ప్రాంతం సస్యశ్యామలం కావాలని ఆకాంక్షించారు.
ముఖ్యంగా ఈ 3 రోజులు మున్సిపల్ కమిషనర్ గారికి.
ఎందుకు తక్కువ వస్తుంది? ఎందుకు తక్కువ వస్తుంది?
ఈ హుస్నాబాద్ లో పెడితే కరీంనగర్, వరంగల్, అదేవిధంగా జనగామ జిల్లా రైతులు కూడా ఇక్కడికి వచ్చి అవగాహన కల్పించుకుంటారు, వారిని కూడా చైతన్యపరిచినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ రైతు మహోత్సవం అనేది హుస్నాబాద్ ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ 3 రోజుల పాటు కూడా చాలా మంది రైతులు ఉత్సాహంగా పెద్ద ఎత్తున మొత్తం అన్ని సెషన్స్ అటెండ్ అయి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనము ఏర్పాటు చేసుకున్న ప్రదర్శనలు, స్టాల్స్ అన్ని కూడా సందర్శించి టెక్నాలజీ ఏ విధంగా ఉంది, వ్యవసాయంలో లేటెస్ట్ గా మార్పులు ఏమొచ్చినాయి, పంటల మార్పిడికి సంబంధించి ఏమేమి నడుస్తున్నాయి మార్కెట్ లో అని కూడా వారు చాలా డీటెయిల్డ్ గా ముఖాముఖి ఇంటరాక్ట్ అవుతూ ప్రతి ఒక్క సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం కావచ్చు, వ్యవసాయ యాంత్రీకరణ కావచ్చు, ఎరువులు తగ్గించడం, లేదంటే పురుగు మందుల్ని వాడకుండా ఏ విధంగా మనము పంట నుంచి దిగుబడి అనేది సాధించవచ్చు, అట్లా అనేక అంశాల మీద ఈ 3 రోజులు కూడా చాలా విస్తృతంగా చర్చలు జరిగాయి. అదేవిధంగా లైవ్ గా కూడా ప్రదర్శనలు ఏర్పాటు చేసినప్పుడు కొన్ని శాంపుల్స్ పెట్టున్నాము. కొన్ని పాడి పశువులు ఏవైతే ఉన్నాయో వేరే రాష్ట్రాల బ్రీడ్స్ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. రైతులు వచ్చి ఈ బ్రీడ్ నుంచి మనకి ఎంత ఉత్పత్తి వస్తుంది అని కూడా ఉత్సాహంగా మాట్లాడి కూడా తెలుసుకున్నారు. ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, అధికారులందరికీ కూడా ఆర్గనైజ్ చేసినందుకు వారికి కూడా అభినందనలు తెలుపుతూ, ఇట్లాంటి కిసాన్ మేళాలు, రైతు మహోత్సవాలు మరెన్నో మనం జరుపుకోవాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి, ఈ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి చెందాలి అని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గౌరవ మంత్రివర్యులు మీతో తన అనుభవాన్ని పంచుకోబోతున్నారు. కాబట్టి దయచేసి అందరూ వినగలరని కోరుతున్నాను.
అందరూ కూడా అవగాహనతోటి కొంత రైతు మేల్కోవాలి కావచ్చు, పంటల విధానం లోపల యాంత్రీకరణ కావచ్చు, లేదా నూతనంగా వస్తున్నటువంటి విత్తనాల వందనాలకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, అదేవిధంగా పామాయిల్ పెంపకము లేదా రూరల్ కంట్రీ అనే దానికి సంబంధించినటువంటి కోళ్ల పెంపకాలు కావచ్చు, దేశీ కోళ్ల పెంపకాలు కావచ్చు, లేకపోతే సెరికల్చర్ కావచ్చు, డ్రాగన్ ఫ్రూట్ కావచ్చు, ఫిషరీకి సంబంధించి లేదా యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి సాంకేతికమైన యాంత్రీకరణమైన అంశాలన్నీ తెలుసుకున్నారని భావిస్తా ఉన్నాను. వాస్తవంగా నేను ఈ కార్యక్రమానికి రావాలి, కానీ అనుకోకుండా ఇక్కడ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉండడం, అదేవిధంగా ఎమ్మెల్యే ఫ్రీగా ఉండడం, దాని మీటింగ్ చనిపోవడం, దానికంటే ముందు పొద్దున శాఖమందు మరి ప్రారంభోత్సవం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నప్పటికీ మన గవర్నర్ దత్తాత్రేయ గారికి కూడా సన్మాన కార్యక్రమం, ఇవన్నీ కార్యక్రమాల వల్ల మేము ఆలస్యమైంది. అందుకే నేను కలెక్టర్ గారు విజ్ఞప్తి చేసి ఈ యొక్క కార్యక్రమానికి బొమ్మలు కోరినా. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావాల్సిందే ఇవాళ, కానీ రాలేకపోయాను. ఏది ఏమైనా 3 రోజులు హుస్నాబాద్ ప్రాంత సిద్దిపేట జిల్లా రైతాంగానికి అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చి అడగగానే మన తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపి గారు కానీ, లేకపోతే హార్టికల్చర్కి సంబంధించినటువంటి యాసిన్ పాషా గారు కానీ, వైస్ ఛాన్సలర్ జానయ్య గారు, ఇతర రెడ్డి గారు, మిగతా అందరికీ, వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి గారికి, మిగతా అందరూ కూడా జిల్లా అధికారులు ప్రతి ఒక్కరు ఇక్కడ అయిపోయింది. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం అందరి శ్రమ లేనిదే, అందరి సహకారం లేనిదే కాదు. 3 రోజులు ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా కొంత చైతన్యం, అవగాహన, యాంత్రీకరణ అన్నింటి మీద అవగాహన వస్తుంది జరుగుతుందని అనుకుంటూ వారందరికీ నా శుభాకాంక్షలు. తప్పకుండా తొందరలోనే గవర్నమెంట్ సంబంధించిన పనులు కూడా పూర్తి కావడం ద్వారా ఇరిగేషన్ ఏరియా పెరిగి ఈ ప్రాంతంలో సస్యశ్యామలంగా అన్ని రకాలు ఒకటే కాకుండా సమీకృత అభివృద్ధికి సంబంధించి అన్ని రకాల ఇంక్లూజివ్ గ్రోత్, సమీకృత అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళికలు ముందుకు పోయే సందర్భంలో ఈ ప్రాంతానికి సంబంధించిన రైతాంగంతో కూడా ఆదర్శంగా తెలంగాణకు కానీ ఈ ప్రాంతం అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని కూడా అందరికీ శుభం జరిగి ఇలా మృగశిర కార్తీతోటి మనకు భవిష్యత్తులో మంచి వర్షాలు పడి సమృద్ధిగా పాడి పంటలతోటి మన ప్రాంతం అంతా సస్యశ్యామలం కావాలనేటువంటి ఆకాంక్షని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ వేదిక మీద అధికారులకు, సైంటిస్టులకు, చేసిన రైతులకు, స్టాల్ నిర్వాహకులకు అందరికీ స్థానిక శాసనసభ్యుడిగా పేరు పేరున హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను, అభినందనలు తెలియజేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. ముఖ్యంగా రైతు వేదిక స్ట్రక్చర్గా ఉన్నటువంటి మొత్తం సిద్దిపేట జిల్లాకు సంబంధించి, హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఏఓ కానీ, ఏఈఓ కానీ, ఏడీలకు కానీ, దాని తర్వాత అందరు డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ కూడా, మిగతా పీడీఆర్ఓ అన్ని రకాల అందరూ హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ అభినందనలు తెలియజేస్తాను.
కాబట్టి దాన్ని సబ్స్టిట్యూట్గా ఇక్కడ అయితేనే ఇది బాగా దీన్ని కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో ఇక్కడ మన మంత్రివర్గం ఏర్పాటు చేశారు. వారు కూడా ఇవాళ వచ్చారు. అనుకోకుండా రాష్ట్ర మంత్రివర్గం ముగ్గురు కొత్త మంత్రులతో ఇవాళ మంత్రివర్గ విస్తీర్ణం జరిగింది. ఇప్పుడే ఆ కార్యక్రమాలు అయిపోతా ఉన్నాయి. తను కూడా నిన్న ఇవాళ కూడా వద్దామనుకున్నాడు. ఇవాళ తప్పని పరిస్థితుల్లో రాలేని పరిస్థితుల్లో మా కలెక్టర్ గారు అక్కడ కూడా ఉంటుండే, కలెక్టర్ గారిని ముగింపు కార్యక్రమం చేయమని కోరడం జరిగింది. ఇక్కడ ఈ 3 రోజుల నుంచి చాలా మంది ఈ జిల్లా వాళ్ళు, వరంగల్ జిల్లా వాళ్ళు, జనగామ జిల్లా వాళ్ళు, తర్వాత కరీంనగర్ జిల్లా వాళ్ళు చాలా మంది వచ్చారు. ఇవాళ ఇక్కడ తణుకు సమ్మక్క జాతరలాగా జనం ఉండే 1:30 2 గంటల వరకు లంచ్ అయిపోయిన తర్వాత చాలా మంది లేరు.
అన్నా
కొద్దిగా వాతావరణం కూడా వేడిగా ఉన్నది, దూరం ఉన్న వాళ్ళు ఎండలో పోదామనే ఉద్దేశంతో పోయి చాలా సంతోషం.
అన్నా, వత్తలేడే, క్యాన్సిల్ అయింది మీటింగ్కి. కలెక్టరే బంద్ చేస్తాడు.
135 స్టాళ్ళ చాలా విషయాలు తెలుసుకున్నాం. చాలా ఎట్లాంటి అధునాతన పద్ధతిలో ఈ ట్రాక్టర్ రాస్తుంది, అధునాతన పద్ధతుల ఈ మనం పిచికారీ చేయడానికి మనకి ఎట్లా మిషన్స్ వస్తూ ఉంటాయి, ఎన్ని రకాల మామిడి మొక్కలు వచ్చినాయి, డ్రోన్ సిస్టంలో ఎంత టెక్నాలజీ పెరిగిపోయింది, చాలా విషయాలు తెలుసుకున్నారు. చాలా మంది ఇట్లా ఉన్నటువంటి వస్తువులు కూడా కొన్నారు. కొందరికి ఎక్కడ దొరుకుతాయి అనేటువంటి సమాచారం కూడా తెలుసుకున్నారు. చాలా మంచి ప్రోగ్రాం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇది ఇంకా 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు మొన్న జరిగినప్పుడు ఈ ప్రోగ్రాం బాగా ఇప్పుడు ఇంకా ఇప్పుడు జరిగేదానికన్నా ఎక్కువ సక్సెస్ అవకాశాలు ఉంటుంది. గంగిపల్లి, గౌరవెల్లి, కోటపల్లి రిజర్వాయర్ల నీళ్లు వచ్చినప్పుడు కలెక్టర్ గారు, మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉత్తమ్ రెడ్డి గారు మనకు నీళ్ళు ఇచ్చారని చాలా ప్రయత్నాలు చేస్తాము. అవి కూడా 2-3 నెలల పూర్తి ఆ కార్యక్రమాలు అయ్యే అవకాశాలు. కాబట్టి ఈ ప్రాంతం ఒక మంచి వ్యవసాయ క్షేత్రం, వ్యవసాయం పండడానికి అనుకూలమైనటువంటి ప్రాంతం, ఉపాధి దొరికేటువంటి ప్రాంతం, రైతులకు ఉపయోగపడేటువంటి ప్రాంతం, నీళ్లు వచ్చేటువంటి ప్రాంతం అనేటువంటి విషయాల మీద ఇక్కడ చాలా విషయాలను తెలుసుకున్నారు. 2-3 రోజుల్లో ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం నిర్వహించిన కలెక్టర్ గారికి, అన్ని ప్రభుత్వ శాఖలకు, మంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడ వచ్చి చూసిన ప్రతి ఒక్కరికి, అన్ని పార్టీల నాయకులకు, electronic media, print media, Congress నాయకులకు, సోదరులకు, సోదరులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.